Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూయర్స్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, మీలాంటి వ్యూయర్స్ లేదా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ లేదా ఎడ్యుకేషన్ సంబంధించిన అప్డేట్స్ కావాలనుకున్నవారు, జాబ్ సంబంధించిన నోటిఫికేషన్స్ ఎవరైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, కేఆర్ పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. మీకు ఇంజనీరింగ్ సంబంధించి ప్రతి అప్డేట్ పిన్ టు పెన్ విషయం మీకు తెలియజేయబడుతుంది. కౌన్సిలింగ్ సమయంలో మీకు పూర్తిగా టాప్ కాలేజీలు ఎంచుకోవడంలో కానీ, ప్రిఫరెన్షియల్ ఆర్డర్ మనం తీసుకోవడంలో కానీ, మీకు జోసా కౌన్సిలింగ్ కానీ, సీశాబ్ కానీ, ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, ఎంసెట్ కానీ, ప్రతి కౌన్సిలింగ్లో మీకు పూర్తిగా కేఆర్ గైడెన్స్ సహాయం చేస్తుంది. కాబట్టి కేఆర్ పర్సనల్ గైడెన్స్ మెంటర్షిప్ తీసుకోండి. నామినల్ ఛార్జెస్ మనం పెట్టి ఉన్నాం. ఆల్మోస్ట్ చాలా వరకు వేరే గైడెన్స్ గ్రూప్స్తో పోలిస్తే మనది నామినల్గా ఉంది. మీకు ఎవ్రీ అప్డేట్స్ వెంట వెంటనే అందించబడతాయి కాబట్టి ఆలోచించాల్సిందిగా వ్యూయర్స్ని కోరుతూ ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ అదేంటంటే, ముఖ్యంగా చాలామంది పేరెంట్స్ జేఈ మెయిన్ సంబంధించి సెషన్ 2 రిజల్ట్ అంటే మార్క్స్ రాగానే ఇంకా మనకు రిజల్ట్ రావాల్సి ఉంది. మరి చాలామంది విద్యార్థులు అనుకున్న స్థాయిలో వారి పిల్లలు రాణించలేదు. మరి వారికి మనం చాలా వరకు కూడా జేఈలో రాణించకపోతే ఎంసెట్ లాంటి ఆప్షన్స్ చాలామందికి ఇచ్చున్నాం. మరి పిల్లలు ఎంసెట్ ప్రిపరేషన్లో ఉండగానే చాలామంది పేరెంట్స్ యొక్క ఉత్సాహంతో, అత్యుత్సాహంతో మేనేజ్మెంట్ కోటా సీట్ల వైపు పరిగెడుతున్నారు. ఇది ఎంత మాత్రం మంచిది కాదని చెప్తూ ఉన్నాను. ఇప్పుడే పిల్లలు ప్రిపరేషన్ అయ్యే దశలోనే, అంటే ఇంకా ఎంసెట్కి సంబంధించి ఎగ్జామ్ కూడా కాకముందే చాలామంది పేరెంట్స్ ఈ మేనేజ్మెంట్ సీట్ల కోసం పరిగెత్తా ఉన్నారు. చాలామంది పేరెంట్స్ నాతో కూడా డిస్కస్ చేస్తున్నారు, సార్ మా వాడికి ఎంసెట్ కూడా వచ్చేటట్లేదు సార్ అంటే ఆల్రెడీ విద్యార్థుల కంటే ఎక్కువ వీళ్ళే అపనమ్మకంపై ఉన్నారు, వాళ్ళ పిల్లల మీద వాళ్ళకు నమ్మకం లేదు. మీరు అలా భావించకండి, మీ పిల్లలు అత్యుత్తమైన రిజల్ట్ సాధించబోతారు. ఎందుకంటే లక్షలు పెట్టి మనం అంటే వాళ్ళే చెప్తున్నారు ఆల్రెడీ పేరెంట్సే, ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ సీట్లు ఆల్మోస్ట్ 10 to 15 lakhs వరకు డొనేషన్ అడుగుతున్నారు సార్ అని చెప్పేసి. మరి ఆ డొనేషనే కాకుండా ఎవ్రీ ఇయర్ కాలేజ్ ఫీజు కట్టుకోవాలి, మళ్ళీ హాస్టల్ ఫీజు కట్టాలి. ఆల్మోస్ట్ ఇది ఒక 15 లక్షలు, కాలేజ్ ఫీజు ఒక 6 లక్షలు, హాస్టల్ ఫీజు ఒక 6 లక్షలు, ఆల్మోస్ట్ 27-28 లక్షల దాకా మీకు భారం పడే అవకాశం ఉంది మేనేజ్మెంట్ సీట్ల వైపు వెళ్తే. కాబట్టి డియర్ పేరెంట్స్, ఒక్కసారి ఆలోచించండి, మీకు సమయం ఉంది. ఇంకా మీ పిల్లలు ఏదో ఒక ఎంట్రన్స్లో ఇప్పుడు రాసింది ఒక జేఈ మెయిన్స్ మాత్రమే, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా 7-8 ప్రధానమైన పరీక్షలు రాయబోతున్నారు. కామెడికే లాంటివి, TS EAMCET, AP EAMCET, VIT, Manipal, ఎస్ఆర్ఎం, అమృత, ఇలా చాలా ఎంట్రన్స్, యూజీఈటీ, ఇలాంటి ఎన్నో ఎంట్రన్స్ రాయబోతున్నారు. దాంట్లో ఏ ఒక్క దాంట్లో సక్సెస్ అయినా మీ పిల్లలు మంచిది. మరి ప్రధానంగా ఆర్థిక భారం లేకుండా మనం ఎక్కువ మెజారిటీ విద్యార్థుల వైపు చూపించే ఆప్షన్ ఎంసెట్ ఉంది. మరి ఆ ఎంసెట్ యొక్క టాప్ ఇంజనీరింగ్ కాలేజీ వైపే ఎక్కువ మంది మన స్టేట్లో ఉన్న టాప్ కాలేజీల వైపే కన్సల్టెన్సీ ద్వారా కొందరు, ప్రత్యక్షంగా కొందరు వెళ్తూ ఉన్నారు. మరి కన్సల్టెన్సీని కూడా మీరు వాళ్ళతో వెళ్ళినప్పుడు వారికి సంబంధించి పూర్తిగా తెలుసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఖచ్చితంగా సీటు ఇప్పించాలని లేదు, మీరు కూడా లేకపోతే ప్రత్యక్షంగా పోయి మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి అవసరమైతే. కానీ ఈ కన్సల్టెన్సీలను నమ్మి, కొన్ని కన్సల్టెన్సీల గురించే చెప్తున్నాను, అందరు కాదని చెప్తున్నాను. మరి మోసపోవద్దని పేరెంట్స్ తెలియజేస్తున్నారు. అయినా ఇంకా సమయం ఉంది, ఎంసెట్ రిజల్ట్ వచ్చే వరకు చూడండి. మీరు ఈ మేనేజ్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారంటే మీ పిల్లలు కొంత వాళ్ళని డిసప్పాయింట్ చేసినట్టే. ఎందుకంటే మీరు ఇప్పుడే సీట్ కోసం ప్రయత్నం చేస్తే వాళ్ళకు అంటే మాకు రాదు అని పేరెంట్స్ భావించినట్టుగా వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఇంకా సమయం ఉంది, మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఇంకా ఆల్మోస్ట్ మీకు చాలా ఈ ఎంసెట్ అడ్మిషన్స్ అయిపోయిన తర్వాత కూడా మీకు అటుగా ఎంసెట్లో మంచి ర్యాంకు రాకపోతే కూడా చాలా స్టేట్స్లో చాలా తక్కువ అమౌంట్తో మీకు ప్రైవేట్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ లభిస్తుంది. ఇక్కడ లక్షలు లక్షలు పెట్టి చదివే కంటే అలాంటి ప్రైవేట్ యూనివర్సిటీలో చదవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ శస్త్ర యూనివర్సిటీ కానీ, లేకపోతే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ పంజాబ్ కానీ, ఇలాంటి కొంత తక్కువ ఫీజుతో ఇచ్చే కాలేజెస్ అడ్మిషన్ చాలా వరకు ఇంకా కొన్ని వివరాలు మీకు అందించడం జరుగుతుంది. ఎంసెట్ తర్వాత, ఎంసెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మీకు సీట్ వచ్చే అవకాశం లేకపోతే మనమే ఆ వైపుగా గైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లో కూడా కొన్ని ప్రముఖమైనవి ఉన్నాయి. ఆ టాప్ 10 కాకుండా కొన్ని కాలేజీలు అందులో కొన్ని మంచివి కూడా ఉన్నాయి, అవి కూడా మీకు గైడ్ చేయడం జరుగుతుంది. అవసరమైతే అప్పుడు మీకు సహాయం చేయడం జరుగుతుంది. మీ పిల్లలకు ఒకవేళ టాప్ 10 ఇంజనీరింగ్ కాలేజెస్లో రాలేని పొజిషన్లో, టాప్ 20లో రాలేని పొజిషన్లో, వేరే ఎంట్రన్స్లో కూడా మీకు సక్సెస్ కాలేని సందర్భంలో కేఆర్ గైడెన్స్ మీకు ఆ అవకాశం కూడా ఇస్తుంది. ఎలాంటి కాలేజీల వైపు వెళ్ళాలి అనే అవకాశం కూడా మీకు చూపెడుతుంది. కాబట్టి ఇంకా ఎన్నో అవకాశాలు ఉన్నాయి. అప్పుడే మీరు తొందరపడి ఈ మేనేజ్మెంట్ సీట్ వైపు వెళ్ళొద్దని తెలియజేస్తున్నాను. మళ్ళీ నూతనంగా మనకు ఒక న్యూస్ కూడా ఏంటంటే ప్రభుత్వం కూడా ఈ 30% మేనేజ్మెంట్ సీట్లను కూడా కన్వీనర్ ద్వారానే ఫిలప్ చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు కూడా మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. నిజంగా ఆ రకంగా ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే విద్యార్థులందరికీ ఎంతో మేలు జరుగుతుంది. దాదాపు లక్షలు లక్షలు పెట్టి సీట్లు కొనే బాధ విద్యార్థులు తప్పుతుంది. ఆ 70% ఎట్లాగో కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తూ ఉన్నారు. మిగతా 30% కూడా కన్వీనర్ కోటాలో ఫిలప్ చేస్తే చాలామంది విద్యార్థులకు, మెజారిటీ విద్యార్థులకు మీకు సీట్లు రాబోతాయి. ఆల్మోస్ట్ ఇప్పుడు 10,000 లోపు వచ్చిందంటే ఆ 30% కలుపుకుంటే 15,000 లోపు వచ్చినా మీకు టాప్ 10 కాలేజెస్లో సీట్ వస్తుంది. టాప్ 10 కాకుండా టాప్ 20, 25లో కూడా మీకు ఏదో ఒక మంచి కాలేజీ ఆప్షన్ చూసి మీకు పెట్టడం జరుగుతుంది. మీ విద్యార్థుల ర్యాంక్ వచ్చిన తర్వాత మీ విద్యార్థికి కొంత ర్యాంకు ఎలా ఉన్నా ఆ ర్యాంకుకు మెరుగైన సీటు ఎలా ఇప్పించాలో కేఆర్ గైడెన్స్కు తెలుసు. ఆ విషయంలో గత 2-3 సంవత్సరాలుగా చాలామంది విద్యార్థులకు అలా న్యాయం చేయడం జరిగింది. ఎక్కువ ర్యాంక్ వచ్చిన వారికి కూడా టెక్నిక్తో మనం ఆప్షన్స్ పెట్టి వారికి మంచి కాలేజెస్, మంచి బ్రాంచెస్ ఇప్పించడం జరిగింది. కాబట్టి పేరెంట్స్ ఇప్పుడే తొందరపడకండి. మీరు ఇంకా సమయం ఉంది. కనీసం ఎంసెట్ పరీక్ష రాసిన తర్వాత అంటే ఇంకో 20 డేస్ ఆగండి. 20 డేస్ తర్వాత విద్యార్థి ఎలా రాస్తాడో అభిప్రాయం తెలిసిపోతే మన కీ వస్తుంది ఎంసెట్ సంబంధించి, అప్పుడు ఒక నిర్ణయానికి రావచ్చు అని పేరెంట్స్ని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఏంటంటే ఆల్మోస్ట్ ఇప్పుడే చాలామంది అడ్వాన్స్ కూడా ఇచ్చొస్తున్నారంట కాలేజెస్కి. అడ్వాన్స్ ఇచ్చొస్తే మళ్ళీ వాళ్ళు అన్ని కాలేజీ వాళ్ళు కన్సల్టెన్సీ వాళ్ళు కావచ్చు, మనం ఒకసారి అమౌంట్ ఇచ్చినామంటే తిరిగి రావడం కష్టమే. కొంత చెప్తున్నారు మనకు ఆల్రెడీ, మేము ఇట్లా కాలేజీ పేరు చెప్పాం కానీ అడ్వాన్స్ కూడా ఇచ్చి వచ్చాము సార్ అని చెప్పేసి. మరి మీ పిల్లలపై మీరు కొంత కాన్ఫిడెన్స్, వాళ్ళకు కూడా రావచ్చు కదా సీట్, ఎందుకు ఇప్పుడే ఆశ వదిలేసుకుంటున్నారు? పిల్లలు కూడా ప్రయత్నం చేస్తున్నారు పాపం, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళని డిసప్పాయింట్ చేయకండి. వాళ్ళు చదువుతారు, ర్యాంక్ కొడతారు, కన్వీనర్ కోటానే సీట్ సంపాదిస్తారు. మీరు పెద్దగా టెన్షన్ పడకొద్దు, వాళ్ళని కూడా టెన్షన్ పెట్టొద్దు. వాళ్ళను హాయిగా కూల్గా చదవనియండి, వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ర్యాంక్ రావడానికి చాలా వరకు ప్రోత్సహించండి మీ పిల్లల్ని. అంతేగాని ఇటు పిల్లలతో కూడా మేనేజ్మెంట్ సీట్ల వైపు వాళ్ళకి ఆ యొక్క మైండ్ సెట్ కలిగించొద్దు. అంటే మనం ఏం లేదురా, చాలామంది పేరెంట్స్ చెప్తున్నారు నీకు సీట్ రాకపోతే నేను లక్షలు పెట్టైనా చదివిపిస్తాను, అలాంటివి మీకు డబ్బు ఉన్నా ఆ యొక్క అవకాశం ముందు ఆ టాక్ అనేది పిల్లలకు తెలియపరచవద్దు. వాళ్ళని కష్టపడే వరకు కష్టపడనిద్దాం, కష్టపడకపోతే ఎక్కడ ఏం సీటు వచ్చే అవకాశం లేకపోతే అప్పుడు మళ్ళీ నేను కేఆర్ గైడెన్స్ కూడా చూస్తూ ఊరుకోదు. మీకు కూడా ఎలాంటి అవకాశం కావాలి అప్పుడు మేనేజ్మెంట్ వైపు ఏమైనా మంచిగా ఉన్నాయా, ఏమైనా అవకాశం ఉన్నాయా, ప్రత్యక్షంగా నేను కూడా కొంతమందితో తెలుసు కాబట్టి మాట్లాడగలుగుతాను మీకు. అంటే ఆ దిశగా అప్పటికి చూద్దాం కానీ ఇప్పటి నుంచే పేరెంట్స్ తొందరపడొద్దని, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి నాకు కాబట్టి ఆ దిశగా పేరెంట్స్ ఆలోచించాలని తెలియజేస్తూ, అందరూ ఎంసెట్ లాస్ట్ 24 డేస్లో మీకు ఎగ్జామ్ కాబోతుంది. పిల్లలందరూ సీరియస్గా చదవండి. మీ పేరెంట్స్ మీపై పెట్టుకున్న ఆశల్ని సక్సెస్ చేయాలి. మీరందరూ కూడా టాప్ మోస్ట్ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే ఫీ రీఎంబర్స్మెంట్ స్కీమ్ కింద ఫుల్ ఫీ రీఎంబర్స్మెంట్ పొందాలి, లేకపోతే పార్షియల్ ఫీ రీఎంబర్స్మెంట్ పొంది ఆర్థిక భారం లేకుండా సీట్లు తెచ్చుకోవాలని కోరుతూ ఉన్నాను. ఆల్రెడీ జేఈలో సక్సెస్ అయిన వారికి టెన్షన్ లేదు, వారికి ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్, జిఎఫ్టిఐస్ వస్తాయి. అడ్వాన్స్ ప్రిపేర్ అవుతున్న విద్యార్థులకు ఐఐటీస్ వస్తాయి. ఇక మిగిలిన విద్యార్థులకి ఖచ్చితంగా ఎంసెట్ రావాల్సిందే. లేకపోతే మేము ఎంసెట్ చేయం సార్, కొంత ప్రైవేట్ బ్రాండెడ్ యూనివర్సిటీల వైపు వెళ్తామనే పేరెంట్స్ ప్రైవేట్ యూనివర్సిటీల వైపు వెళ్ళొచ్చు, ఎందుకంటే అవి కూడా మంచి యూనివర్సిటీసే. కాకపోతే ఆర్థికంగా తట్టుకునేవారు, పెట్టే పొజిషన్ ఉన్నవారు ప్రైవేట్ యూనివర్సిటీలకు వెళ్ళి ఎన్ఐటి స్థాయి విద్యా సంస్థలు ఉన్నాయి కాబట్టి విట్ కానీ మణిపాల్ కానీ అట్లాంటి ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవ్వచ్చు. ఏది ఏమైనా కొంతకాలం వేచి చూసి మీరు ఈ నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని పేరెంట్స్కు రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నా. ధన్యవాదములు.